హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి the most popular బ్రాండ్కి చెందినటువంటి JBL పదిహేను వందల వాట్ల సబ్వూఫర్ గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ యొక్క JBL పదిహేను వందల వాట్ల సబ్వూఫర్ యొక్క సైజు చూసుకున్నట్లయితే ఈ యొక్క సబ్వూఫర్ అనేది పన్నెండు ఇంచులు అయితే సైజ్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే పదిహేను వందల వాట్ల పీక్ పవర్తో అలానే మూడు వందల ఇరవై ఐదు వాట్ల ఆర్ఎంఎస్ పవర్తో ఈ యొక్క సబ్వూఫర్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్లో ఇరవై మూడు హెర్ట్జ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ అలానే నాలుగు వందల యాభై హెర్ట్జ్ల హై ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్లో నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్వూఫర్ అనేది డ్యూయల్ మ్యాగ్నెట్తో అయితే రావడం అయితే జరుగుతుంది. దీనివల్ల లో frequency deep earth shaking bass అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి చాలా బాగా రావడం అయితే జరుగుతుంది అనమాట. మొదటిగా ఈ సబ్వూఫర్ యొక్క డిజైన్ గురించి మాట్లాడినట్లయితే JBL పదిహేను వందల వాట్ల సబ్వూఫర్ అనేది చాలా స్టైలిష్ అండ్ సాలిడ్ లుకింగ్తో అయితే ఈ యొక్క సబ్వూఫర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ను మీ యొక్క లివింగ్ రూమ్కి కానీ లేదా హోమ్ థియేటర్కి కానీ పెట్టగానే చూడగానే ఒక ప్రొఫెషనల్ హోమ్ థియేటర్ వైబ్ అయితే ఇస్తుంది. మీరు మూవీ చూస్తున్నప్పుడు ఈ సబ్వూఫర్ని మీరు ఉపయోగించారనుకోండి, థియేటర్ ఫీల్ అనేది మీకు ఖచ్చితంగా అయితే వస్తుంది. మూవీలో ఏదైనా పేలుడు లాంటివి జరిగినప్పుడు, అంటే బాంబ్ బ్లాస్ట్ లాంటి సీన్స్ వచ్చినప్పుడు ఈ సబ్వూఫర్ని మీరు యూజ్ చేసినట్టయితే మీ యొక్క రూమ్ మొత్తం షేక్ అయితే అయిపోతుంది. మంచి పవర్ఫుల్ హార్ట్ షేకింగ్ బేస్ అయితే ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. అలానే మంచి హిప్ హాప్ లేదా డీజే సాంగ్స్ లాంటివి విన్నప్పుడు ఈ సబ్వూఫర్ని మీరు యూజ్ చేసినట్లయితే ఆ బేస్ అనేది మీ యొక్క గుండెకైతే తాగుతుంది. అంత మంచి బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో పార్టీ చేసుకునేటప్పుడు ఈ యొక్క సబ్వూఫర్ని ఉపయోగించారనుకోండి, మనకి డీజేలో ఎటువంటి బేస్ అయితే వస్తుందో అటువంటి బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. డీప్ బేస్ అండ్ పంచి సౌండ్తో ఎంత వాల్యూమ్ పెట్టినా కూడా డిస్ట్రక్షన్ లేకుండా క్రిస్టల్ క్లియర్గా ఈ యొక్క JBL subwoofer నుండి అయితే మనకి బేస్ అనేది అంత మంచిగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సబ్వూఫర్లో హై ఎక్స్కర్షన్ డ్రైవర్ అయితే వాడారు. అంటే మీరు లో ఫ్రీక్వెన్సీ బేస్ విన్నా లేదా హెవీ బీట్స్ ఉన్నటువంటి హై ఫ్రీక్వెన్సీ బేస్ విన్నా కూడా సౌండ్ అనేది క్లారిటీ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఫ్రీక్వెన్సీ రెస్పాన్స్లో కూడా చాలా వైడ్గా అయితే ఈ యొక్క సబ్వూఫర్ అయితే ఉండడం అయితే జరిగింది. అంటే సబ్వూఫర్ బేస్ నుండి హై బేస్ వరకు కంప్లీట్ ఫీల్ అయితే మీకైతే ఈ సబ్వూఫర్ నుండి అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. మరొక హైలైట్ ఏంటంటే ఈ యొక్క సబ్వూఫర్ని మీరు మల్టిపుల్ వేస్లో కూడా యూజ్ చేయొచ్చు. Home theatre, D J setups, parties ఎక్కడైనా కూడా మీకు ఈ సబ్వూఫర్ అనేది మీకు బీస్ట్లో అయితే పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్వూఫర్ను మీరు ఇంట్లో లేదా హోమ్ థియేటర్ కోసం వాడాలనుకున్నట్లయితే ఎయిటీన్ ఎంఎం ఎండిఎఫ్ వుడ్తో చేసినటువంటి ఫ్రంట్ ఫైర్ ఇంక్లోజర్ యూజ్ చేసినట్టయితే ఈ యొక్క సబ్వూఫర్ నుంచి మీకు మంచి అవుట్పుట్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ని మీరు వెహికల్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
వెహికల్స్లో యూజ్ చేయాలనుకున్నట్లయితే ఎండిఎఫ్ వుడ్తో చేసినటువంటి ఎల్పోర్టెడ్ ఎంక్లోజర్ ఈ యొక్క సబ్వూఫర్కు యూజ్ చేసినట్లయితే మంచి అవుట్పుట్ అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సబ్వూఫర్కు మీరు ఇంట్లో లేదా హోమ్ థియేటర్లో యూజ్ చేయడానికి Kumar audio six feet mono board use చేసినట్టయితే ఈ యొక్క సబ్వూఫర్కు మీకు మంచి అవుట్పుట్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ను వెహికల్స్లో యూజ్ చేయడానికి J B L Concert eight six five two five hundred watt amplifier అయితే తీసుకోండి. మీరు ఇటువంటి యాంప్లిఫైర్ను హోమ్ థియేటర్ లేదా ఇంట్లో కూడా తీసుకోవచ్చు. కానీ ఇటువంటి యాంప్లిఫైర్కు మనకు ట్వెల్వ్ వాల్ట్ ఇన్పుట్ అయితే కావాలి. అందుకోసం మీరు ఒక ఎస్ఎంపిఎస్ అనేది కొనవలసి ఉంటుందన్నమాట. కానీ ఇంట్లో యూజ్ చేసినప్పుడు ఈ సబ్వూఫర్ పెట్టుకొని మీకు హై ఫ్రీక్వెన్సీ బేస్ లేదా లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు మీకు ఆ బేస్ అనేది నొక్కేస్తుంది అనమాట ఎస్ఎంపిఎస్ అనేది. అందుకోసం మీరు యాంప్లిఫైర్ బోర్డ్స్ అనేవి యూజ్ చేయాలి. అంటే Kumar audio six feet mono mono board కానీ ఇటువంటి బోర్డ్స్ యూజ్ చేసినట్లయితే దాంతోపాటు మనకు ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే వస్తుందన్నమాట. అటువంటి ట్రాన్స్ఫార్మర్ యూజ్ చేసినప్పుడు మీకు సౌండ్ అనేది నొక్కదనమాట. అందుకోసం ఇటువంటి యాంప్లిఫైర్స్ని కేవలం వెహికల్స్లో మాత్రమే యూజ్ చేయండి, ఇంట్లో మాత్రం యూజ్ చేయడానికి ఎక్కువ శాతం అవాయిడ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక ఈ యొక్క సబ్వూఫర్ యొక్క మంచి విషయాలు అలానే చెడ్డ విషయాలు చూసుకున్నట్లయితే ముందుగా మంచి విషయాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క సబ్వూఫర్లో మంచి రూమ్ షేకింగ్ బేస్ అనేది మంచిగా అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ అనేది మూవీస్కి, మ్యూజిక్కి అలానే వెహికల్స్లో యూజ్ చేయడానికి పర్ఫెక్ట్ చాయిస్ అనేది అవుతుందన్నమాట. ఫ్రెండ్స్ ఈ సబ్వూఫర్ అనేది బేస్ పరంగా అలానే సౌండ్ పరంగా అయితే ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ఫ్రెండ్స్ యొక్క ఈ సబ్వూఫర్ యొక్క చెడ్డ విషయాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క సబ్వూఫర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు అమెజాన్లో ఐదు వేల ఐదు వందల తొంభై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఈ సబ్వూఫర్ అనేది వర్త్ అయితే కాదు, ఎందుకంటే ఆ ప్రైస్కి ఇంకా మంచి మంచి సబ్వూఫర్లు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు సింగిల్ వాయిస్ కాయిల్ సబ్వూఫర్ అనమాట. ఈ జేబీఎల్ పదిహేను వందల వాట్ల సబ్వూఫర్ అనేది సింగిల్ వాయిస్ కాయిల్ సబ్వూఫర్. ఆ ప్రైస్కి మనకి డ్యూయల్ వాయిస్ కాయిల్ ఉన్నటువంటి సబ్వూఫర్లు కూడా వస్తాయి అనమాట. అందుకని ఒక ఐదు వేల ఐదు వందల రూపాయల్లో బ్రాండెడ్లో మంచి క్వాలిటీ ఉన్నటువంటి సబ్వూఫర్ కావాలనుకున్నట్లయితే మీరు ఆ సబ్వూఫర్ని తప్పకుండా తీసుకోవచ్చు. మీరు ఈ సబ్వూఫర్ని పర్చేస్ చేయాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్వూఫర్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.